Andhra Pradesh ప్రభుత్వం ప్రముఖ ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావును విద్యార్థుల నైతిక విలువల సలహాదారునిగా నియమించిన సంగతి తెలిసిందే. ఆయన కూడా ఈ పదవిని తీసుకోవడానికి అంగీకారం తెలిపారు. ఈ మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్లను కలిశారు. అయితే చాగంటి వైఎస్ఆర్సీపీ హయాంలో కూడా టీటీడీకి సంబంధించిన సలహాదారుని పదవి ఇచ్చారు. కానీ ఆయన వద్దని చెప్పారు. దీంతో అప్పుడు పదవి ఎందుకు తీసుకోలేదు, ఇప్పుడు పదవి ఎందుకు తీసుకుంటున్నారనే ప్రశ్నలు తెరపైకొచ్చాయి. గత ప్రభుత్వంలో పదవి ఎందుకు తీసుకోలేదు, కూటమి ప్రభుత్వంలో పదవి ఎందుకు తీసుకున్నారో చాగంటి కోటేశ్వరరావు గారు క్లారిటీ ఇచ్చారు. ఓ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ అంశాలను ప్రస్తావించారు. తనకు కూటమి ప్రభుత్వం సలహాదారుని పదవి ఇచ్చినప్పుడు కొందరు పదవిని తీసుకుంటున్నారా అని అడిగారని ఆయన గుర్తు చేశారు. తాను పదవిని తీసుకుంటున్నానని చెప్పగానే మీకు గతంలో టీటీడీలో పదవి ఇస్తే ఎందుకు తీసుకోలేదని కొందరు ప్రశ్నించారని, దీనికి కొన్ని కారణాలు ఉన్నాయని వివరించారు. ఒక పదవిని తీసుకోవడం, తీసుకోకపోవడం అనేది కేవలం తన వ్యక్తిగత అభిప్రాయంపై ఉండదన్నారు. ఒకప్పుడు ఇదే ముఖ్యమంత్రి చంద్రబాబు ఇలాగే సలహాదారు పదవి ఎంతో గౌరవంగా ఇచ్చారని, కానీ తాను అప్పుడు కూడా తీసుకోలేదన్నారు చాగంటి. తాను భారత ఆహార సంస్థలో ఉద్యోగ బాధ్యతల్లో ఉన్నానని, అది కూడా పదవీ విరమణకు సమయం దగ్గర పడిందన్నారు. ఆ సందర్భంలో తాను మారి ఇంకో చోటుకి వెళ్ళి మళ్లీ ఇక్కడ పదవి విరమణకు డాక్యుమెంట్లు పెట్టుకోవడానికి ఇబ్బంది వస్తుందని ఆ సమయంలో వెళ్లలేదన్నారు. తాను వెళ్లకుండా అక్కడే ఉండిపోయాను. ఆ పదవి తనకు వద్దని చెప్పానన్నారు. రెండోసారి తనకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో టీటీడీ ధర్మ ప్రచార పరిషత్ సలహాదారునిగా ప్రకటించారన్నారు కోటేశ్వరరావు గారు. తాను వద్దని చెప్పానని, దీనికి ఓ కారణం ఉందన్నారు. ఆ పదవి ప్రకటించిన సమయంలో అప్పటికే తాను 7-8 నెలల వరకు ఉపన్యాసాలకు ముందే షెడ్యూల్ ఇచ్చేశానన్నారు. ఒక్కొక్క సబ్జెక్ట్ 30 రోజులు చెప్పేవి ఉంటాయని, అవి చాలా పెద్ద పెద్ద సబ్జెక్ట్ చెప్పాల్సినవి ఉన్నాయన్నారు. అలాంటప్పుడు ఖాళీ సమయం ఉండదన్నారు. అప్పుడు తాను టీటీడీ ఏదైనా సమావేశం ఏర్పాటు చేస్తే తాను వెళ్లలేనన్న విషయం తనకు తెలుసన్నారు. ఆ సమావేశం ఏర్పాటు చేసిన సమయంలో తాను ఎక్కడ ఉంటానో కూడా తెలియలేదన్నారు. ఉదాహరణకు అనంతపురంలో 4 రోజులు ఉండి ఉపన్యాసాలు చెప్పి ఆ తరువాత బళ్ళారి వెళ్ళొచ్చు, శ్రీకాకుళం వెళ్ళొచ్చన్నారు. దగ్గరలోని ఉపన్యాసాల కోసం వెళ్లాలనే నియమం ఉండదు కదా అన్నారు. సలహాదారుడు పదవి తీసుకుంటే టీటీడీ అకస్మాత్తుగా ఓ సమావేశం పెట్టి రండి అంటే తాను రాలేనని చెప్పాలన్నారు. అలాంటి బిజీ ఉన్నప్పుడు తాను ఆ పదవిని ఎందుకు తీసుకోవాలని ప్రశ్నించారు చాగంటి. తాను వెళ్లలేనన్న విషయం తనకు తెలుసని, వాళ్ళు తనను సలహా చెప్పాలని అడిగారన్నారు. ఒకవేళ తన వల్ల నిజంగా ఏదైనా సలహా కావాలంటే పదవే అక్కర్లేదు, తనకు ఫోన్ చేసినా చెప్పగలిగింది అయితే చెప్తానని వారికి తెలియజేశానన్నారు. అందుకే పదవి వద్దని చెప్పానని, తాను ఇంతటి ఒత్తిడిలో వెళ్ళనేనని పదవి వద్దని చెప్పినట్లు వివరించారు. అలాగే తాను చెప్పిన ప్రవచనాలను వెంకటేశ్వర భక్తి ఛానల్ వాళ్ళు ఎన్నో సంవత్సరాలుగా ప్రసారం చేస్తున్నారన్నారు. తాను వాళ్ళు ఏది అడిగినా వాళ్ళు చెప్పింది తాను ఇచ్చానన్నారు. తాను ఎవరి దగ్గర పైసా తీసుకోనని, అందుకే అప్పుడు ఆ పదవి తీసుకోలేదన్నారు.